Hi, welcome to Shubhamastu. చూశారు కదా, భీమవరంలో ఇంకొక రెసిపీ చూపిస్తున్నాను. ఇందాక చెగోడీలు, పప్పు చెగోడీలు, ఇప్పుడు గులాబీ పువ్వులు తయారు చేసే విధానం ఇక్కడికి వచ్చాను, చూడండి. చూశారు కదా, ఒకేసారి నాలుగు పువ్వులు వస్తాయి.
ఎవరు పంపిస్తున్నారండి? పాప.
ఇదండి గులాబీ పూలు చేసే విధానం. మీరేనా ఇక్కడ చేసేది?
మేం కాదండి, ఓనర్ గారండి.
మీరు ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారమ్మా ఇది?
ఇవాళ జాయిన్ అయ్యాను.
మీరు ఇవాళ జాయిన్ అయ్యారా? ఈ పని ఎన్నాళ్ళ నుంచి ఇక్కడ చేస్తున్నారని?
ఆయన అడగండి, చెప్తారండి.
ఆడవాళ్ళు ఖాళీగా ఉండకుండా చిన్న చిన్న ఇండస్ట్రీలా పెట్టుకొని ఇళ్ళల్లో చేసుకొని షాపులకు వేసుకుంటున్నారు. ఇవి చపాతీలు, గులాబీ పువ్వులు. దేనికండి అవి?
ఇదా చిప్స్ అండి.
చిప్స్కి అలా కట్ చేస్తారా?
ఆయ్, చిప్స్ చేస్తాం. అలా కట్ చేసి పొరలన్నీ తీస్తామండి.
ఆహాహా. ఓకే అండి, ఇది ఒక వీడియో చేశాను. ఇలాంటి ఇంకా చిన్న చిన్నవి అని ఇక్కడ చాలా ఇండస్ట్రీలు ఉన్నాయి. ఇంకా చే తీసి మీకు చూపిస్తాను. సరే అండి, ఓకే, బాయ్.
చూపించకూడదు.
వీళ్ళండి కష్టపడి చేసేది రోజంతా ఇక్కడ కూర్చొని. Okay, bye.